జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది పాప తన తమ్ముడిని తీసుకొని కిరాణం షాప్ వెళ్తుండగా ద్విచక్ర వాహనంపై ఓ వ్యక్తి వెంబడిస్తూ కొద్ది దూరం వెళ్లిన తర్వాత పాపకు ఇరవై రూపాయలు ఇచ్చి ఏదైనా కొనుక్కోవాలని చెప్పడంతో ఆ పాప కిరాణం షాప్కు లోపే బాలుని బైక్పై ఎక్కించుకొని గుర్తు తెలియని వ్యక్తి ఉడాయించాడు ரொம்ப <coughs> மீதான்

వీళ్ళ దానం చేస్తాడు కినాలు బాగా పడుతుంది బాత్రూమ్ లో అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయి దానం చేసే రోజురో తెలియదు అయితే వచ్చిన కాళ్ళు నొక్కుందని అడుగు కూర్చున్నాడు అమ్మ పైసలు ఏమైనా వంకర్చుకుంటే ఆకలి అంటే అమ్మ పది రూపాయలు ఉన్నాయి వంకర్చుకప్పు అని అన్నారు ఇద్దరు వంకరిచుకున్నారు అని గింటా అన్న ఇది పది రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికి ఊరికంగా నేనేమన్నా బళ్ళు వస్తాయి అమ్ములు

పని మేము ఈ డబ్బా బుర్ర ఎదుర్కుంటాం ఉన్నాడు ఈ అడ్డం పని